సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. సమాధిలో నుండి, గోతిలో నుండి, గుంటలో నుండి. అంటే సమాధికి చేరువైన పరిస్థితులు ఎన్నో వచ్చాయి. ఇక నీ జీవితంలో గుంట అనుకున్నా, గొయ్యి అనుకున్నా, సమాధి శరణం, దారి, మార్గము, త్రోవ అనుకున్నా, అనేకులు చనిపోతున్నారు. ఆ దారి నీకు కనపడుతుంది. అయితే దేవుని కృప, దేవుని మనస్సు, దేవుని జాలి, దేవుని కరుణ నీ పట్ల ప్రత్యేకంగా ఆయన వాత్సల్యత చూపి, జాలి చూపి ఆ సమాధిలో నుండి సమాధికి పోకుండా దేవుడు నిన్ను విమోచించాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏం చేశాడు? విమోచించాడు, విడుదల అనుగ్రహించాడు. హల్లెలూయా. చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. 30వ కీర్తన 3వ వచనం చదవండి. 33, 30వ కీర్తన 3వ వచనం. యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ఆ వాక్యాన్ని టిక్ చేయండి. చూడండి, అక్కడ భక్తుడు ఎలా రాస్తున్నాడు తన అనుభవాన్ని, దేవునిలో తనకున్నటువంటి అనుభవాన్ని ఇలా రాస్తున్నాడు. యెహోవా పాతాళములో నుండి. పాతాళం ఊరుకుంటుందా? పాతాళం మౌనంగా ఉంటుందా? దేవుని బిడ్డలారా, పాతాళములో పడితే ఇక అంతే సంగతి. అయితే అటువంటి పాతాళములోనికి పోయినట్లుగా అనిపించిన సమయ సందర్భాలలో దేవుడు ఏం చేశాడంటే ఆ పాతాళములో నుండి ప్రాణాన్ని లేవదీశాడంట. ఏంటది? పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి. ప్రాణం మీద పట్టు ఎవరికుంది? ప్రాణం మీద అధికారం ఎవరికుంది? దేవుని బిడ్డలారా, దేవునికి మాత్రమే ఉంది. అందుకే యేసయ్య రోమా సైనికులతో చెప్తున్నాడు, సిలువ వేయబడే సమయములో ఆయన ఏమన్నాడో తెలుసా? ఎవరు నా ప్రాణాన్ని తీయలేరు, నేనే నా ప్రాణమును పెట్టుచున్నాను.
ఈ అధికారం తండ్రి వలన పొందాను అన్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, ఎవరు నా ప్రాణాన్ని తీయలేరు, నా ప్రాణాన్ని నేనే పెడుతున్నాను, మరలా దాన్ని తీసుకుంటాను, ఈ అధికారాన్ని తండ్రి వలన పొందాను అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమును పాతాళములో నుండి లేవదీసితివి. పడిపోతే మనుషులు అలా లేపుతారు, కానీ ప్రాణం పోయినటువంటి మనిషి దగ్గరికి వచ్చి ఆ ప్రాణాన్ని మరలా లేపగలరా? దేవుని బిడ్డలారా, పాతాళములోనికి పోయి పాతాళములో ఉన్నటువంటి ఆత్మలను ఎవరైనా లేపగలరా? యేసయ్య చనిపోయినప్పుడు 3 రోజులు సమాధిలో ఉండి పాతాళములోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాత నిబంధన పరిశుద్ధుల ఆత్మలను చెరను చెరగా పట్టుకొని పైకి తీసుకుని వచ్చాడు, పరదైసులో ఉంచాడు. కాబట్టి పాతాళములో నుండి మన ప్రాణాన్ని లేవదీసే దేవుడు. తర్వాత కింద రాయబడింది, సమాధిలోనికి దిగకుండా. హల్లెలూయా. ఆ మాట గుర్తుపెట్టుకోండి, సమాధిలోనికి దిగకుండా. చదువు, సమాధిలోనికి దిగకుండా. మూడో వచనం, సమాధిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ఎంత చక్కని మాట. ఈ సంవత్సరాన్ని మనం మరి చూస్తున్నామంటే, ఈ జనవరి మాసాన్ని మనం చూస్తున్నామంటే, ఈ దినం ఈ తారీఖు మనం చూస్తున్నామంటే, దేవుని బిడ్డలారా, సమాధిలోనికి మనం దిగలేదు. దేవుడు మనల్ని బ్రతికించాడు. దేవుడు మన ఆయుష్కాలాన్ని పొడిగించాడు. మరి ఈ మేలు, ఈ ఉపకారం తల్లి చేయలేదు, తండ్రి చేయలేడు, కుటుంబ సభ్యులు చేయలేరు, ప్రాణ స్నేహితులు చేయలేరు. మరి డబ్బు ద్వారా, ధనము ద్వారా దీన్ని మనం పొందుకోం. ఒక్క దేవుని ద్వారా, యేసయ్య ద్వారా, సృష్టికర్త యెహోవా ద్వారా ఇది సాధ్యం. అందుకే దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనిషికి దేవుడు ఎందుకు కావాలి? దేవుని అవసరత ఏమి? ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? ఎందుకు దేవుని సన్నిధికి రావాలి? ఎందుకు సమస్తాన్ని వదులుకొని ఇలా మనం దేవుని సన్నిధిలో కూర్చుంటున్నాం?
ఈ లోకము శాశ్వతము కాదు. లోకము దాని ఆశలు గతించిపోతాయి. దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము పరలోక రాజ్యములో నిలుస్తాడు. మరణము తరువాత జీవితము కొరకు, పరలోక రాజ్యము కొరకు, దేవుని రాజ్యము కొరకు, నిత్యత్వము కొరకు, నిత్య జీవములో సదాకాలం, ఎల్లకాలం, శాశ్వత కాలం ప్రభువుతో ఉండేదాని కొరకు మనము దేవునితో ఉండాలి, దేవునితో గడపాలి. హల్లెలూయా. ఇంకొక మాట చదవండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనం చదవండి. యెషయా గ్రంథం 38:17. మిక్కుటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. చాలు. చూసారా, మిక్కుటమైన ఆయాసం. ఏదైనా ఒక రోగం లేక ఏదైనా ఒక సమస్య, ఏదైనా ఒక శోధన మన జీవితంలో మనకు వచ్చినప్పుడు ఆ శోధన ద్వారా, సమస్య ద్వారా, రోగము ద్వారా ఎంతగా మనం ఆయాసపడతాం. అయితే ఇక్కడ వాక్యం అంటుంది, మిక్కుటమైన ఆయాసం. ఆ ఆయాసమే, ఆ బాధే, ఆ శ్రమే, ఆ శోధనే, ఆ రోగమే నాకు నెమ్మది కలుగుటకు కారణమైంది. హల్లెలూయా. చూసారా దేవుని బిడ్డలారా, ఎంతగా నీ జీవితంలో ఆయాసపడతావో, ఎంతగా నీ జీవితంలో శ్రమలు అనుభవిస్తావో, అది ఏ విధమైనటువంటి శ్రమ చేతైనా నీవు నలిగిపోతావో, ఆయాసపడతావో, మూలుగుతావో, వేదన, రోదన, యాతన అనుభవిస్తావో, అదే నీకు ఒక రోజున నెమ్మది కలుగుటకు కారణమవుతుంది. ఆయాసము తరువాత చెప్పండి, ఆయాసం తరువాత పాయసం తప్పకుండా ఉంటుంది. అది దేవుని యొక్క మనస్సు. ఆయాసపడినటువంటి దినాలు, బాధపడినటువంటి దినాలు, నలిగిపోయినటువంటి దినాలు, మూలిగినటువంటి దినాలు, శ్రమల పాలైనటువంటి దినాలు, కీడు అనుభవించిన ఏండ్లు, సంవత్సరాలు, నెక్స్ట్ మినిట్ తరువాత ఏం జరుగుతుందంటే దేవుడు నెమ్మదిని ఇస్తాడు, ఆదరణ ఇస్తాడు.
మంచి దినాలు, శుభదినాలు, శుభగడియలు దేవుడు ఇస్తాడు. మిక్కుటమైన ఆయాసం, ఒకవేళ నీ జీవితంలో మిక్కుటముగా ఆయాసపడినటువంటి దినాలు అనుభవించి, శ్రమలతో కీడును అనుభవించి మూలిగావేమో, దేవుడు అంటున్నాడు, అవే నీకు నెమ్మది కలుగుటకు కారణము. నీ ప్రేమ చేత నాశనమనే గోతి నుండి నా ప్రాణాన్ని విడిపించా. ఏమి గొయ్యేది చెప్పండి? నాశనమనే గొయ్యి, నాశనమనే గోతి నుండి మరణకరమైన రోగముతో హిజ్కియా రాజు విలవిలలాడాడు, బ్రతికి బయటపడ్డాడు, కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేశాడు, మోకాలుని దేవుణ్ణి అర్థించాడు. ఇప్పుడు దేవుడు తనకు చేసినటువంటి మేలు ఉపకారాన్ని సాక్ష్యంగా చెప్తున్నాడు. నీ ప్రేమ చేత. ఏంటంటే అది మందు కాదు, మెడిసిన్ కాదు, ఇంజెక్షన్ కాదు, వైద్యం కాదు, నీ ప్రేమ చేత. దేవుని ప్రేమ వీటన్నిటికంటే బలమైనది. దేవుని చల్లని చూపు, దేవుని స్వరం, దేవుని చెయ్యి, దేవుడిచ్చే స్వస్థత. దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రేమ చేత ఆ భక్తుణ్ణి నాశనమనే గోతి నుండి విడిపించాడు, ఆయుష్కాలాన్ని పొడిగించాడు. ఆ భక్తుడు అంటున్నాడు, రాజు అంటున్నాడు, ఈ దినమున నేను సజీవుడనై యెహోవాను స్తుతిస్తున్నాను. దేవుణ్ణి స్తుతించాడు, దేవుని మందిరములోకి వచ్చాడు, దేవుని సన్నిధిలో సాక్షిగా నిలబడ్డాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అంటున్నాడు. అందుకే అక్కడ ఆఖరిగా ఇంకొక మాట ఏమిటంటే, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో ఆయన నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ఈ శరీర దౌర్బల్యములు, అందుకే ప్రభు చెప్పాడు గెత్సెమనే తోటలు, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని. ఈ శరీరములో దేహములో మనమున్నాం. ఎన్నో రోగాలు, వ్యాధులు, జబ్బులు, శ్రమలు, శోధనలు, ఆ నొప్పులు ఈ నొప్పులు పలు రకాలుగా అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వయసు మీద పడే కొద్దీ దేవుని బిడ్డలారా సమాధి, గొయ్యి, గుంట అని చెప్పి ఈ రీతిగా ముందున్నటువంటి గురుతులు. అయితే దేవుడు అంటున్నాడు, వీటన్నిటిలో నుండి నిన్ను తప్పించి, రక్షించి, విడిపించి, లేవనెత్తి లేవదీసి బ్రతికించి పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు. కరుణా కటాక్షములు కిరీటముగా నీ మీద ఉంచుతున్నాడు. కాబట్టి దేవునితో నీవు ఉంటే, దేవుని సన్నిధిలో నీవు ఉంటే, పాడి స్తుతించి ఆరాధిస్తూ ఉంటే, వాక్యములో దాగి ఉంటే, దేవుడిచ్చే ఈ మేలులు, ఈ కృపలు, ఈ వరాలు, ఫలాలు లోకములో మరెవ్వరూ నీకు ఇవ్వలేరు. దేవుడు మాత్రమే ఈ కృపలు, ఈవులు, ఈ వరాలు, ఈ ఫలాలు, ఈ ఆయుష్కాలం, ఈ కరుణా కటాక్షములు నీకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక నూతన శక్తి, నూతన బలం, నూతన జీవం, నూతన అభిషేకం దేవుడు నీకు ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.